స్టార్టింగ్లో నాకు చాలా అపోహలు ఉండేది, ముందర ఇలా పెట్టుకుంటానే పిల్లలు తాగలేరు కదా, ఎందుకు ఇంత టైం పట్టింది అంటే గన ఇప్పుడు ఫార్ములా మిల్క్ బేబీస్ ఏంటి అంటే గన స్పీచ్ డిలే అవుతాయి అంటూ ఉన్నారు. తను ఇంకా కూడా ఇప్పుడిప్పుడు కొంచెం అడుగులు వేస్తూ ఉన్నాడు, లేకుండా ఇట్లా ఓపెన్ ప్లేస్లో అయితే పరిగెత్తూ ఉండేవాడు. లియాన్ష్కి సెవెంత్ మంత్లోనే టీత్ వచ్చాయి. హలో అండి, హాయ్ అందరికీ, నేను మీ Sindhu. Welcome to our channel Life of Sindhu official. చాలా రోజులు అయిపోతుంది కదా ఇలా లాంగ్ వీడియో పోస్ట్ చేసి. మేబీ నేను ట్వెల్త్ మంత్ వీడియో ఈ పాటికి పోస్ట్ చేసి ఉండాలి. బేబీది వచ్చేసి ఫుడ్ ఇదంతా కొన్ని టిప్స్ షేర్ చేసుకుంటూ ఉంటా కదా ఎవ్రీ మంత్. అలా వచ్చేసి ట్వెల్త్ మంత్ది షూట్ చేశాను, ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇవి ఏవి ఇవ్వలేదన్నమాట, అలా పక్కన పెట్టేశాను. ఈ వీడియో తర్వాత డెఫినెట్గా అది కూడా నేను పోస్ట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. వేదాంశ్కి నేను అసలు Glass ఎలా అలవాటు చేశాను అని అడుగుతూ ఉన్నారు కదా, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకుంటూ ఉన్నాను. Short video just one minute ఉంటుంది, ఆ వీడియోలో చెప్పినా మీకు అర్థం కాదు అని కొంచెం లాంగ్ వీడియోలో అయితే మీకు కూడా కొంచెం ఎలాబరేట్గా నేను చెప్పినట్టు ఉంటుంది. ఒక బేబీకి ఒక బేబీకి డిఫరెన్స్ ఎలా ఉంటుందని కూడా ఈ వీడియోలో నేను చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా అయితే ఈ గ్లాసెస్ అనేది సెట్ ఆఫ్ టూ, నేను వేదాంశ్ కోసం కాదు పెద్ద బాబు లియాంష్ కోసమే త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. అమెజాన్లో తీసుకున్నాను. రీసెంట్గా లెవెన్త్ మంత్ బాబుకు పుట్టింట్లకి వెళ్ళి ఇవ్వాలని ఇండియాకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను మళ్ళీ కూడా ఇక్కడ బెహ్రెయిన్కి. పిల్లలకి ఈ గ్లాసుల్లో తాపినప్పుడు మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం కదా, ఈ Straw అనేది చాలా చిన్నగా ఉంటుంది, ఏవైనా కానీ మనం తాపినప్పుడు ఇక్కడ స్టక్ అయిపోతే కనుక పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి అనుకుంటూ ఉంటాం కదా. అలా ఏం మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఈ ఈ బ్రష్ వచ్చేసి బాగా దీన్ని కన్వీనియంట్గా మంచిగా ఉందండి. మనం ఈ స్ట్రాను కూడా క్లీన్ చేసుకోవచ్చు. పిల్లలకి మనం ఏదైనా జ్యూస్ తాపినప్పుడైనా మనం క్లీన్ చేయకుండా పక్కన పెట్టేస్తాం. ఒక్కొక్కసారి ఒక టెన్ మినిట్స్ అవ్వచ్చు, ఒక్కొక్క రోజు half an hour one hour కూడా టైం పట్టచ్చు కదా మనం వేరే పనిలో ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏమంటే కనుక దీంతో క్లీన్ చేసుకున్నామంటే లోపల ఏది కూడా స్టక్ అవ్వదు, పిల్లలకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా రావు. స్టార్టింగ్లో నాకు చాలా అపోహలు ఉండేది, ఇంత చిన్న దాంట్లో అసలు మనం ఎలా క్లీన్ చేయాలి, అసలు పోతుందా లేదా అని. ఇది చూసిన తర్వాత నాకైతే వర్తి అనిపించింది, డబ్బులు పెట్టడం కూడా కరెక్టే అనిపించేసింది. లియాన్ష్కి వచ్చేసి నేను వన్ ఇయర్ బాబు అప్పుడు నేను తీసుకున్నాను అనమాట. వన్ ఇయర్ బేబీ అప్పటి నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను. బట్ తనకి అలవాటు చేయడానికి చాలా టైం పట్టింది. వేదాంశ్కి ఏంటి అంటే కనుక నాకు జస్ట్ ఒక ఫోర్ డేస్లోనే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫాస్ట్గా తను గ్లాస్తో తాగేది కూడా అలవాటు చేసుకుంటాడు అని. నేను డిఫరెన్స్ అబ్జర్వ్ చేశాను, ఆ డిఫరెన్స్ కూడా నేను మీతో చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఇంతకన్నా ముందు ఒక వీడియో నేను పోస్ట్ చేశాను కదా, బేబీకి వాటర్ ఎలా తాపాలి అంటే నేను సిప్పర్ అలవాటు చేస్తున్నాను. ఒక వన్ ఇయర్ వరకు అలా లెవెన్ మంత్స్ వన్ ఇయర్ వరకు యూజ్ చేస్తానండి ఆ సిప్పరు. తర్వాత నేను గ్లాస్తో అలవాటు చేస్తాను అని ఆ రోజు నేను చెప్పాను. బట్ ఏంటి అంటే కనుక బేబీకి వచ్చేసి మనము తాపాలి అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీ దగ్గర ఇది మనం పెట్టినప్పుడు వాళ్ళకు డైరెక్ట్ తాగు అంటే వాళ్ళు తాగరు. వాళ్ళకు మనం చూపించాలి అన్నమాట. పిల్లలకి ఇలా తాగాలి, అని ఇలా చూపిస్తూ ఉంటే కనుక తాగుతారు. ఇంకోటి డిఫరెన్స్ చెప్తానండి, ఇలా చూపించిన వెంటనే బేబీ తాగేస్తారంటే తాగరు, అస్సలు తాగరు. డిఫరెన్స్ కూడా చెప్తాను బేబీకి బేబీకి. ఇప్పుడు మదర్ ఫీడింగ్ బేబీ అనుకోండి, వాళ్ళకు సక్ చేసే అలవాటు ఉంటుంది కదా పాలు, వాళ్ళకి కొంచెం మనం చెప్పగానే ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వంద సార్లు కూడా చెప్పాల్సి వస్తుంది పిల్లలకి, అది వేరే విషయం అనుకోండి. మనం రిపీట్ చేస్తూ ఉండాలి పిల్లలకి ప్రతిసారి కూడా. ఒకసారి కొంతమంది పిల్లలు ఏంటంటే ఈజీగా గ్రాప్స్ చేస్తారు, ఓ ఇది తాగాలా అని. వాళ్ళకు మదర్ ఫీడింగ్ సక్ చేసేటప్పుడు అంటే అప్పుడు కూడా వాళ్ళు పాలు అనేది కొంచెం చీకే తాగుతూ ఉంటారు కదా, వాళ్ళకు ఈజీ అయిపోతుంది. ఇలా చీకాలి, లేకపోతే సక్ చేయాలి, లేకపోతే ఇలా లోపలికి గాలి తీసుకోవాలి. పాలు అనేది ఊరికే బ్రష్ ముందర ఇలా పెట్టుకుంటానే పిల్లలు తాగలేరు కదా, వాళ్ళు గాలి అనేది అని ఈ ఫీలింగ్తో తాగినప్పుడు మాత్రమే వాళ్ళకు పాలు అనేవి లోపలికి వెళ్తూ ఉంటాయి. మనకు బ్రెస్ట్ ఫీడింగ్ చేసే పిల్లలకి బాగా ఉంటుంది. అదేవిధంగా సేమ్ Glass అయినా ఇలా తాగితేనే కదా వాళ్ళకు వచ్చేది, వాళ్ళకి ఈజీ అవుతుంది. బాటిల్ ఫీడింగ్ లేకపోతే ఫార్ములా మిల్క్ బేబీస్ ఏంటి అంటే గన తనకి ఈ Straw ఈ Glass అలవాటు చేయనికి నాకు మేబీ నేను వన్ ఇయర్ కంప్లీట్ అయినాక ట్రై చేసింటే గన నియర్లీ తను బాగా ఇప్పుడు వేదాంశ్ ఎలా తాగుతున్నాడో అలా తనకు తాగనీకి వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అంటే సిక్స్టీన్ మంత్స్ అప్పుడు తను తాగడం అలవాటు చేసుకున్నాడు. అంటే చూసుకోండి మీరే ఎంత టైం పట్టిందో నాకు. ఎందుకు ఇంత టైం పట్టింది అంటే గన ఇప్పుడు ఫార్ములా మిల్క్ బేబీస్ ఏంటి అంటే గన వాళ్ళు కొంచెం సుఖానికి అలవాటు పడిపోయింటారండి. సుఖం అంటే ఏం లేదు, జస్ట్ ఫార్ములా మిల్క్ బాటిల్ ఇలా పెట్టేస్తే వాళ్ళు పాలు వస్తూ ఉంటాయి, దానికి చిన్న హోల్ ఉండడం వల్ల వాళ్ళకి ఇలా ఎక్కువసేపు తాగాలి లేకపోతే అని గాలి ఇలా పీల్చుకోవాలని అంత ఐడియా వాళ్ళకు మెంటల్గా ఏమంటారు మెంటల్గా డెవలప్ అయింది అది వాళ్ళ బ్రెయిన్ కూడా. వాళ్ళ ముందు మనం ఇది పెట్టినా కానీ వాళ్ళు తాగాలంటే చాలా కష్టపడతారు పిల్లలు. నాకు లియాన్ష్కి వచ్చేసి అలాగే జరిగింది, చాలా కష్టపడ్డా నేను ఇది అలవాటు చేయడానికి. ఎందుకు ఇంత కష్టపడాలి, మామూలుగా తాపచ్చు కదా సిప్పత్తోనే అంటే తాపచ్చు, బట్ దానికి కూడా రీజన్స్ ఉన్నాయంటండి, ఎగ్జాక్ట్గా నాకైతే తెలియదు. కానీ స్పీచ్ డిలే అవుతాయి అంటూ ఉన్నారు. మనము సిప్పత్త ఎక్కువ రోజులు పాలు పాలు కానీ లేకపోతే గన వాటర్ కానీ తాపాము అంటే అది ఎంత మటుకు కరెక్టో నాకైతే తెలియదు. కానీ లియాన్ష్కి కంప్లీట్గా వచ్చేసి బాటిల్ ఫీడింగే, ఫార్ములా మిల్క్ ఎక్కువగా యూజ్ చేశా కదా, నాకు బ్రెస్ట్ మిల్క్ తక్కువ కాబట్టి అప్పుడు. సో తనకి మాటలు కూడా ఎప్పుడు వస్తున్నాయి అంటే గన వేదాంశు పుట్టిన తర్వాత, అంటే తనకి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నాడు మంచిగా. అంతకు ముందంతా జస్ట్ అమ్మ, ఆ ఇప్పుడు మా హస్బెండ్ అమ్మ అంటాడు, మా అత్తను అమ్మ అంటాడు, మా అమ్మను అమ్మ, అందరిని అమ్మ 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 అని పిలుస్తాడు. ఒక్కొక్క లెటర్ మాత్రమే పలుకుతూ ఉండేవాడు తను, కంప్లీట్ గా కొన్ని పదాలు కూడా పలికేవాడు కాదనమాట. ఇప్పుడు పదాలు కాదు సెంటెన్సెస్ అన్ని పెద్ద పెద్దవి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వన్ ఇయర్ లోనే అసలు ఆ చాలా చేంజ్ అనమాట తనలో కూడాను. ఇప్పుడు చెప్పాలి అంటే గన చాలా డిఫరెన్స్ ఉందండి. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిలకి ఇంకా చెప్పాలంటే ఎంత డిఫరెన్స్ ఉందంటే మీకే చెప్తా చూడండి ఈ రెండు మాటల్లో వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి ఇది నాకు వేదాంశకి వచ్చేసి పక్కన కూర్చోబెట్టి ఇలా తాగాలి అని చూపించాను. జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లో చూపించాను. తను ఈజీగా తాగుతూ ఉన్నాడు. నాకే షాక్ ఆ విషయం మాత్రము. లియాన్ష్కి అంత టైం పట్టింది కదా. వేదాంశ్కి వన్ ఇయర్ కంప్లీట్, స్టిల్ తను ఇంకా కూడా ఇప్పుడిప్పుడు కొంచెం అడుగులు వేస్తూ ఉన్నాడు. నాకు లియాన్షు లెవెన్త్ మంత్లో నేను మామూలుగా తల వెంట్రుకలు దేవునికి నీకు వెళ్ళా కదా, సేమ్ అప్పుడు కూడా అలాగే జరిగింది. తను లెవెన్త్ మంత్కే అహోబిలంలో స్టెప్స్ ఉంటాయి కదా దేవుని దగ్గరికి వెళ్ళనీకి, నియర్ సగం స్టెప్స్ వరకు ఒక సైడు మా హస్బెండ్, ఒక సైడు మా మామ, జస్ట్ చెయ్యి ఇలా పట్టుకుంటే స్టెప్స్ మొత్తం పైకి ఎక్కుతూ వెళ్ళిపోయాడు లియాన్షు. ఇది చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. నడక ఇప్పటికీ రావట్లేదు వేదాంశ్కి. లియాన్షు లెవెన్ మంత్స్కి అసలు ఏ సపోర్టు లేకుండా ఇట్లా ఓపెన్ ప్లేస్లో అయితే పరిగెత్తూ ఉండేవాడు. ఆ డిఫరెన్స్ ఒకటి బాగా అనిపిస్తుంది నాకు వచ్చేసి. ఇంకొక డిఫరెన్స్, లియాన్ష్కి సెవెంత్ మంత్లోనే టీత్ వచ్చాయి. వేదాంశ్కి స్టిల్ ఇప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, టీత్ ఇంకా రాలేదు. ఎప్పుడొస్తాయి కూడా ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలియదు. అంటే చాలా డిఫరెన్స్ ఉందండి ఒక బేబీకి ఒక బేబీకి. మనం అనుకుంటూ ఉంటాం కానీ ఏంది ఒక మదర్కే పుట్టిన పిల్లలు కదా ఇద్దరు, ఎందుకు ఇంత డిఫరెన్స్ అంటారు కదా. నాకు ఇద్దరు డిఫరెన్సే కదా, ఒకరు బాటిల్ ఫీడింగ్ ఫార్ములా మిల్క్, ఒకరు మదర్ ఫీడింగ్ అనమాట. చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది ఇద్దరికి. ఇంకొకటి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే నాకు లియాన్షు ఎవరైనా సరే పిలిస్తే దగ్గరికి వెళ్ళిపోతూ ఉండేవాడు. నేను లేకపోయినా ఇట్లా వన్ ఇయర్ అప్పుడు నేను లేకపోయినా మా హస్బెండ్ ఉంటే చాలు, మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా వన్ డే టూ డేస్ కూడా తను ఉన్న రోజులు ఉన్నాయి. వేదాంశు అసలు ఇప్పుడు నేను ఉంటాను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లోనే ఉంటా కదా, నేను చూసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చినాడు అనుకుందాం, నేను ఏదన్నా పనిలోకి వెళ్తాను, అప్పుడు నేను ఎత్తుకొని ఉన్న దాన్ని మా హస్బెండ్కి ఇచ్చినా కానీ ఒప్పుకోడు, ఏడుస్తాడు. అస్సలు బ్రెస్ట్ ఫీడింగ్ పిల్లలు వచ్చేసి మదర్కి చాలా కనెక్ట్ అయిపోయి ఉంటారు. కొంచెం ఫార్ములా మిల్క్ బేబీస్ కన్నా లవ్ అనేది పక్కన పెట్టేస్తే కన్నా అసలు బ్రెస్ట్ ఫీడింగ్ ఎలా మానిపించాలి అనేది ఇప్పుడు నాకు ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. అలా వచ్చేసి ఒక బేబీకి ఒక బేబీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒకటే చేయాలండి, ఓపిక తెచ్చుకొని ఒకసారి బట్టి నాలుగు సార్లు, నాలుగు సార్లు బట్టి పది సార్లు, వంద సార్లు అయినా సరే మీ బేబీకి వచ్చేసి మదర్ ఫీడింగ్ బేబీ అయితే కొంచెం త్వరగా గ్లాస్ అనేది అలవాటు చేసుకుంటారు. బాటిల్ ఫీడింగ్ బేబీకి అయితే కనుక ఫార్ములా మిల్క్ యూజ్ చేసే వాళ్ళైతే పక్కన కూర్చోబెట్టుకొని, నాకైతే బాగా తాగాలి లియాన్ష్ కంటే సిక్స్టీన్ మంత్స్ టైం వచ్చింది. One and half year two years కూడా, టూ ఇయర్స్ అంత టైం పట్టదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకైనా కానీ పిల్లలకి వాళ్ళకి తెలియదు కాబట్టి పక్కనే కూర్చోబెట్టుకొని ఇలా తాగాలని వాళ్ళ నోట్లో వాళ్ళకు ఒకటి ఇవ్వండి గ్లాసు, మీరు ఒకటి తీసుకోండి, లేకపోతే అదే గ్లాస్ అయినా పర్లేదు, మన బేబీనే కదా ఏం కాదు, ఇలా తాగాలి నాన్న తాగాలి నాన్న చూడు నేను తాగుతున్నాను అని ఒకటికి రెండు సార్లు పది సార్లు వంద సార్లు అయినా మీ బేబీకి ఎవ్రీ టైం చెప్తూ చెబుతూ చెబుతూ చెబుతూనే ఉండాలి. ఇంక ఇదే అండి కీ రోల్, ఇంతకన్నా ఏమీ లేదు పిల్లలకి వచ్చేసి. ఏదో చెప్పాలి టిప్స్ ఏవో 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 కాదు, ఏవి కాదు, జస్ట్ ఒక్కటే ఎగ్జాంపుల్. ఎప్పుడు కూడా బాటిల్ ఫీడింగ్ బేబీకి ఫార్ములా మిల్క్ బేబీకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. అది చాలా మంది ఏదైతే మీ బేబీ ఇద్దరు ఒకటే కదా అంటే బేబీకి వచ్చేసి ఏదైనా ఒకటే, మదర్ ఫీడింగ్లో ఉండాల్సిన ఇంపార్టెన్స్ ఏవి కూడా బాటిల్ ఫీడింగ్ బేబీకి అందవు. ఎందుకంటే నాకు ఇద్దరికి డిఫరెన్స్ నేను చూస్తున్నా కాబట్టి నేను చెబుతూ ఉన్నాను. ఆ, మీరు ఒకవేళ బాటిల్ ఫీడింగ్ బేబీ అయితే కనుక కొంచెం time taking process. Mother feeding అయితే జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లోనే మీ బేబీకి అలవాటు అయిపోతుంది, ఈజీగా తాగుతారు. ఇదంటే Glass గురించి నేను చెప్పాలి అనుకున్నాను. ఒక్క షాట్లో నేను చెప్పేయచ్చు ఈజీగా ఇలా నేను తాపానండి అని. కానీ మీరు అలా తాపానంటే నా బేబీ తాగుతుంది, మీ బేబీ తాగలేదు అనుకుంటూ ఉంటారు కదా మీరు అక్కడ కూడా. అందుకే ఈ డిఫరెన్స్ నేను చెప్పాను అనుకోండి. ఒకవేళ మీరు బాటిల్ ఫీడింగ్ బేబీ, అదే ఫార్ములా మిల్క్ బేబీ అయితే కనుక.